Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో ఈరోజు మార్నింగ్ జరిగిన Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో ఈరోజు మార్నింగ్ సెషన్లో జరిగిన డిఎస్సి ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఎలా వచ్చింది, ఏ టాపిక్స్ నుంచి అయితే కవర్ చేశారని చెప్పేసి కంప్లీట్గా మాట్లాడదాం. ఈరోజు టీజీటీ లాంగ్వేజ్ హిందీ ఉర్దూకి సంబంధించి క్వశ్చన్ అయితే అంటే ఎగ్జామ్ అయితే జరుగుతుంది కదా, సో దాంట్లో ఎలాంటి టాపిక్స్ వచ్చినాయని చెప్పేసి మనమైతే కంప్లీట్గా డిస్కస్ చేసుకుందామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి గైస్, వీడియో అనేది యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది. సో దీంట్లో వచ్చేసి జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి క్వశ్చన్స్ అనేవి గన్ షాట్ క్వశ్చన్స్ అయితే రావడమే జరిగింది జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి. సో నిన్న బయాలజీలో ఎలా వచ్చినాయో అలాగే సేమ్ గన్ షాట్ క్వశ్చన్స్ అయితే వచ్చినాయి. 10కి మేబీ 7 to 8 అయితే గన్ షాట్ క్వశ్చన్ అయితే రావడమే జరిగింది. కరెంట్ అఫైర్స్ కూడా బాగానే వచ్చినాయి. ఇంకా సైకాలజీ గురించి మనం మాట్లాడితే కనుక సైకాలజీ బిట్స్ అనేవి కూడా మరీ అంత ఈజీగా అయితే లేవండి. మోడరేట్ బిట్స్ అయితే రావడమే జరిగింది, మరీ ఈజీగా అయితే లేవు, మరీ డెప్త్గా కూడా అడగలేరు. సో మోడరేట్గా అయితే ఉన్నాయి. సో ప్రిపరేషన్ అయితే మన అకాడమిక్ బుక్స్ కానీ అవి ప్రిపేర్ అయితే కనుక సరిపోతుంది. ఇంకొకటి కంటెంట్ కూడా చూద్దాం. కంటెంట్ కూడా మరీ డెప్త్గా అయితే వెళ్ళలేదని చెప్పేసి అభ్యర్థులు అయితే తెలియజేశారు. కంటెంట్ విషయానికి వస్తే అది కూడా మామూలుగానే ఉంది. సో కొందరు ఏంటంటే కొందరు టఫ్గా ఉందని చెప్పారు, కొందరు ఈజీగా ఉందని చెప్పారు. బట్ చూసుకుంటే కనుక మేబీ మళ్ళీ ఇంకా రివ్యూస్ అంటే అభ్యర్థులు మనకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పే వరకు కూడా కంప్లీట్గా ఒక అవగాహనకి అయితే రాలేను. కంప్లీట్ క్వశ్చన్స్ అనేవి కూడా మీ ముందుకే తీసుకొస్తాను. ఇంకా మిగతా క్వశ్చన్స్ అనేవి నా వరకు తీసుకొచ్చిన తర్వాత ఇంకా సో ఇక్కడ చూసుకుంటే కనుక స్పోర్ట్స్ నుంచి కూడా 2 బిట్స్ అయితే రావడమే జరిగిందని చెప్పారు. దాంట్లో మేజర్గా ట్రోఫీస్కి సంబంధించి క్వశ్చన్స్ అయితే వచ్చినాయని చెప్పేసి చెప్పారు. ఏ క్వశ్చన్స్ అనేవి మనకైతే ఇంకా క్లారిటీ అయితే రాలేదు. సో కంప్లీట్గా దానిపైన మనకు ఒక అండర్స్టాండింగ్ వచ్చిన తర్వాత అభ్యర్థులు మనకు చెప్పిన తర్వాత క్వశ్చన్స్ అయితే తప్పకుండా మీ ముందుకైతే తీసుకొస్తానండి. ఇంకా చూసుకుంటే జిఎస్టీ పైన కూడా ఒక బిట్ అయితే రావడం జరిగింది. రీసెంట్గా జిఎస్టీ పైన కూడా బిట్ అయితే వచ్చింది. జిఎస్టీ అనేది ఏ సంవత్సరం అమల్లోకి వచ్చిందని చెప్పేసి మరి ఇది ఏ క్వశ్చన్ చూడాలి. ఇంకా ఎన్సిటిఈ యాక్ట్ గురించి అంటే ఎన్సిటిఈ చట్టం ఉంది కదా, ఆ చట్టాల పైన కూడా ఒక క్వశ్చన్ అయితే వేశారంట. ఆ క్వశ్చన్ గురించి కూడా మీకు చెప్తాను. అండ్ రాష్ట్రపతులకు సంబంధించి జతపరచాలని చెప్పేసి నిన్న వచ్చినట్లుగానే సేమ్ అలాంటివి వచ్చినాయి, బట్ ఇంకొంచెం డిఫికల్ట్గా ఉందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ టాపిక్స్ అయితే కవర్ చేశారంట. ఇంకా మిగతా అన్నీ కూడా బిట్స్ ఏ ఏ క్వశ్చన్స్ వచ్చినాయి అలాంటి క్వశ్చన్స్ మీకు యూజ్ అయ్యేటన్ని కూడా మీ ముందుకు తీసుకొస్తానండి. సో ఇది వీడియో అయితే, వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్త వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అందరికీ బాయ్.